ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సహోదరులకు, ముస్లిం సహోదరులకు, దళిత బంధువులకు అత్యవసరమైనటువంటి విషయం చెప్పడానికి ఈ సమయంలో నేను వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నేను ఖమ్మం పట్టణంలో ప్రశాంతి హాస్పిటల్ దగ్గర ఉన్నాను. మీ అందరికీ బాగా తెలుసు, స్టాలిన్ CMDF లో నాకు ప్రసాద్కి కుడిభుజంలాగా ఎంతకాలం ఈ పరిచర్యలో రాత్రనక పగలనక కష్టపడినటువంటి వ్యక్తి. ఒక సెల్ ఫోన్ షాప్ లో రిపేర్లు చేసుకుంటూ సువార్త గాయకునిగా యేసుక్రీస్తు ప్రభు పాటలు పాడుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి వ్యక్తి, అనేక మందిని క్రీస్తు వైపుకు నడిపించినటువంటి దేవుని సేవా పరిచర్యలో సహకారిగా ఉన్నటువంటి వ్యక్తి. వీళ్ళ పెద్ద బాబు భార్గవ్ ఇంటర్మీడియట్ చదువుతున్నారు. వాడి వయసు 17 సంవత్సరాలు. ఏం జరిగిందో తెలియదు, ఎలికల పేస్ట్ తిన్నాడు వాడు. దాదాపు 100% గ్యారంటీ ఇవ్వలేము మేము, అయినా కానీ వైద్యం చేస్తామని డాక్టర్లు చెబుతున్నటువంటి పరిస్థితి. డయాలసిస్ చేయాలంటున్నారు, దాంతోపాటు దానికి కావాల్సినటువంటి చికిత్స అందించాలంటున్నారు. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితిలో ఇప్పుడు సహోదరుడు ఉన్నాడు. నేను ఎంపీగా పోటీ చేసినప్పుడు కావచ్చు, అంతకుముందు నా మీద పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనప్పుడు కావచ్చు, ఒంటరిగా నేను మీటింగ్లకు వెళ్ళినప్పుడు కావచ్చు, వచ్చినప్పుడు కావచ్చు, CMDF లో స్టాలిన్ లేని CMDF ని మేము ఊహించుకోలేము. Christian, Muslim, Dalit defence force మేము చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా స్టాలిన్ కష్టం ఉంది. అలాంటిది ఈ రోజు స్టాలిన్ ఇబ్బందిలో ఉన్నాడు. తన కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ప్రాణం పోయే పరిస్థితుల్లో ఒక రకంగా చెప్పాలి అంటే మృత్యువుతో పోరాడుతున్నాడు. గ్యారంటీ చెప్పలేమని అంటున్నారు. ఇప్పుడు డబ్బు కావాలి. నేను CMDF supporters గా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభు పేరిట చేతులెత్తి మీ అందరితో ఒక మాట చెప్తున్నాను. దయచేసి భార్గవ్ క్షేమంగా బయటికి రావాలని ప్రార్థన చేయండి. మేము గ్యారంటీ చెప్పలేమని డాక్టర్లు చెప్తున్నారు. దాంతోపాటు వైద్యానికి ఇప్పుడు చాలా డబ్బు ఖర్చు అవుతా ఉంది. తన స్థితి ఏంటో నాకు బాగా తెలుసు, తన పరిస్థితి ఏంటో నాకు తెలుసు. నేను పిలుపునిస్తా ఉన్నా, అజయ్ బాబును ప్రేమించే వారందరికీ కూడా, CMDF ని అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా మీ ప్రేమను క్రియల్లో చూపించమని నేను పిలుపునిస్తా ఉన్నా. మీ వంతుగా మీరు 1000 రూపాయలు పంపించినా, 10,000 పంపించినా, లేకపోతే 5,000 పంపించినా, 500 పంపించినా అవి స్టాలిన్ అకౌంట్ లోకి వెళ్తాయి. స్టాలిన్ నంబర్ మాత్రమే నేను ఇస్తున్నాను. స్టాలిన్ కి సంబంధించిన Google Pay number, PhonePe number మాత్రమే ఈ వీడియోలో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోను చూసిన మరుక్షణమే మీ శక్తి కొలది, మీ ఇంట్లో బిడ్డ అనుకోండి, మీ తమ్ముడు అనుకోండి, మీ కన్న బిడ్డ అనుకోండి, క్రైస్తవుల కోసం, ముస్లింల కోసం, దళితుల కోసం మేము ఎంతగా కొట్లాడుతున్నామో మీకు తెలుసు. నేను చేయగలిగింది నేను చేసి వెళ్తాను. మీ సహాయాన్ని నేను అడుగుతున్నాను. ప్రార్థన చేస్తూ తప్పనిసరిగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా స్టాలిన్ అండగా నిలబడండి. స్టాలిన్ ఒంటరిగా లేవు, మీతో మేము ఉన్నాం, ఈ కష్టం మనందరి కష్టం అని చెప్పి ధైర్యాన్ని ఇవ్వండి. రేపొద్దున CMDF లో పనిచేసే ఏ కార్యకర్త కష్టం వచ్చినా మనం అందరం కూడా ఇలాగే అండగా నిలబడదాం. ప్రార్థించండి, తక్షణమే మీ సహాయాన్ని స్టాలిన్ కి పంపించండి. మీ అందరికీ వందనాలు.